Hi friends, welcome to our channel Moulika Muchatlu. So ఈరోజు ముచ్చట ఏంటంటే బోనాల గురించి అనమాట. సో మేమైతే బోనాల రోజు అమ్మవార్లకి బోనాలు చేసి బోనాలు ఎక్కించి తల్లికైతే మొక్కులు తీర్చుకున్నాం అనమాట. సో ఇంకా నెక్స్ట్ డే రోజు మాకు మారుబోనం ఉంటుందన్నమాట ఇంటి దగ్గర. సో ఆ రోజు ఉదయాన్నే మహారాజుల కుటుంబీకులు తల్లికి మారుబోనం తీసుకొని అలాగే బలిగంప తీసుకొని ఆయుధం అయితే తీసుకెళ్తారనమాట. ఈ ఆయుధాన్ని కమ్మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఆయుధ పూజ చేసుకొని ఆయుధాన్ని అయితే తీసుకొస్తారనమాట. సో ఈ కత్తి తీసుకొస్తారనమాట. ఈ కత్తితోని యాట యాటని బలి చేస్తారనమాట. సో ఫస్ట్ ఈ బోనం అలాగే కత్తి అలాగే బలిగంప తీసుకెళ్ళి అమ్మవారి ముందు గుడిలో పటం వేస్తారనమాట. పటం వేసి బలి తీస్తారు. బలి తీసిన తర్వాత బోనం ఎక్కించి తల్లికి హారతులు ఇస్తారనమాట. హారతులు ఇచ్చి తర్వాత వెళ్ళి మహారాజుల కుటుంబీకులు వచ్చి యాటను తీసుకొచ్చి యాటని కొడతారు, అంటే గావు పడతారు. సో గావు పట్టే వీడియో అయితే నేను పెట్టలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా మారుబోనం తల్లికి సమర్పించాము. సమర్పించి తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ మహారాజు కుటుంబీకులు అందరూ కలిసి మా పెద్ద ఎత్తున బోనాలు తీసుకొస్తారనమాట. ఒక్కటేసారి ఒక యాభై మంది దాకా వస్తారనమాట. బోనాలు తీసుకొని వస్తుంటే చాలా చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుందన్నమాట, కన్నుల విందుగా ఉంటుంది. సో అందరూ బాగా మంచిగా రెడీ అయ్యి బోనాలు తీసుకొని తల్లికైతే సమర్పిస్తారు. బోనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత కుమ్మరి వాళ్ళు పచ్చికుండను తీసుకొస్తారనమాట. ఈ పచ్చికుండ ఎందుకంటే మనకి భవిష్యవాణి చెప్పే అమ్మవారు ఆ పచ్చికుండ పైన నించుంటుందన్నమాట. నించోని మనకి భవిష్యవాణి చెప్తుంది. ఇంకా కుండనైతే తీసుకొస్తారనమాట. గుడి లోపలికి తీసుకొచ్చిన తర్వాత గుడిలో ఒక చిన్న గుంత తీస్తారనమాట. గుంత తీసి అందులో పచ్చికుండ పెడతారనమాట. పచ్చికుండ పెట్టి దానిపైన చాట పెట్టి అలాగే చాట పైన ఒక చెల్ల చెల్ల వేసి కుంకుమ, పసుపు అలాగే నిమ్మకాయలతో అలంకరణించి అంతా సిద్ధం చేసిన తర్వాత మనకి భవిష్యవాణి చెప్పే అమ్మవారిని తీసుకొస్తారనమాట డప్పు వాద్యత్యాలతో. అమ్మవారు ఇంకా లోపలికి వచ్చిన తర్వాత శరణాలు చదివి ఇంకా కుండపైన అయితే నించుంటుందన్నమాట. కుండపైన నించుని తల్లి మనకి భవిష్యవాణి అయితే చెప్తుంది. ఈసారి తల్లి పూజలన్నీ చాలా బాగా అందుకున్నా అని చెప్పింది. అలాగే చాలా బాగా నచ్చినాయి కార్యక్రమాలు అని చెప్పింది. ఇంకా అందరినీ చల్లగా చూస్తానని కూడా చెప్పింది. ఇంకా అమ్మవారు ఏం చెప్పిందంటే చిన్నపిల్లలు ఇంకా వయసులో ఉన్న పిల్లలు మాత్రం జాగ్రత్తగా ఉండండి, మీరు తల్లిదండ్రుల మాటలు మాత్రం జవదాటకండి అని చెప్పిందనమాట. సో ఈ భవిష్యవాణి ఫుల్ వీడియో నేనైతే డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తాను, ఒకసారి చూసేయండి అమ్మవారు ఏం చెప్పింది అని ఆ అమ్మవారి మాటల్లోనే మీరు వినొచ్చు అనమాట. ఇంకా భవిష్యవాణి అయిపోయిన తర్వాత తల్లి మహంకాళమ్మకి హారతి ఇచ్చిందనమాట. హారతి ఇచ్చేసి ప్రజలకు అందరికీ బొట్టు పెట్టేసి కార్యక్రమం అయిపోయిన తర్వాత తల్లి అయితే వెళ్ళిపోయిందనమాట. ఇంకా అమ్మవారు వెళ్ళిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ ఉండే కార్యక్రమం వచ్చేసి పోతరాజు అనమాట. ఈ పోతరాజు ఏంటంటే మనకి టెంపుల్కి ఎన్నో ఏండ్ల నుంచి మేఘనాథ్ పోతరాజు అయితే ఉంటుండనమాట. సో ఈసారి ఆ పోతరాజుకి ఆరోగ్యం బాలేక వాళ్ళ కుటుంబీకుల్లో ఒకరు పోతరాజు వేషం వేశారనమాట. సో ఈసారి వాళ్ళైతే ఆడుతూ పాడుతూ మంచిగా అంగరంగ వైభవంగా గుడికైతే వచ్చారనమాట. ఇంకా పోతరాజు ఆడుకుంటూ వచ్చి తల్లిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఆ పోతరాజుని చూడడానికి అయితే వేల సంఖ్యలో ప్రజలు అయితే మన గుడి దగ్గరికి వచ్చేస్తారు. ఇంకా ప్రజల కోసం మన కమిటీ అంటే గుడి యొక్క కమిటీ వాళ్ళు మనకి ఆర్కెస్ట్రా ప్రొవైడ్ చేస్తారనమాట. ఆర్కెస్ట్రా వాళ్ళైతే ఆటపాటలతో అందరినీ చాలా ఎంటర్టైన్ చేస్తారనమాట. సో అన్ని జానపద పాటలు, గేయాలు, అలాగే ఇంకా అందరు మహిళలకైతే బతుకమ్మలు, కోలాటలు కూడా ఆడిపించారు. సో చూశారు కదండి ఈరోజు ముచ్చట. సో ఇలా అయితే మా కార్యక్రమాలు జరిగాయి అన్నమాట. ఇంకా ఇక్కడికి కార్పొరేటర్ గారు వచ్చారు. సో నేను అది లింక్ అయితే అప్లోడ్ చేస్తాను ఆ వీడియో, అలాగే భవిష్యవాణిలో అమ్మవారు ఏం చెప్పింది అనేది కూడా లింక్ అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంటని గట్టిగా కొట్టండి.
గంట గట్టిగా కొట్టండి.
Thanks for watching.